Hi hello welcome to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి Egg curry అండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్రీని ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా ఏం వండుతారు, ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసి చిటికెడంత పసుపును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా తిప్పుకోండి, లేకపోతే మాడిపోతాయండి. చూస్తున్నారు కదా, లేకపోతే కింద అడుగు అనేవి అంటుకుంటాయి. ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ వేడి చేసుకోండి. నేను ముందుగానే శుభ్రంగా వాష్ చేసి మీడియం సైజ్ ఆనియన్స్ టూ ఆనియన్స్ని మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో two tablespoon oil add చేసినాం కదా, అందులోనే ఆనియన్ పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. అందులోనే రెండు పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసి కలుపుకోండి. అలానే రెండు రెబ్బల కరివేపాకును, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసి ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇందులోనే నేను అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. హాఫ్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. నేను ముందుగానే త్రీ టు ఫోర్ టొమాటోని మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆ పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోని కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాతకి అందులోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకొని మనం ముందుగానే బాయిల్ చేస్తున్న ఎగ్స్ని మధ్య మధ్యలో అలా కట్ చేసేసి ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు గరం మసాలా, ధనియాల పొడి వేయండి. నేను ముందుగా చూపించలేదు, తర్వాతకి వేసాను అనమాట మర్చిపోయి. మీరు అలా కాకుండా ముందే వేసుకోండి. ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి బా ఒకసారి కలుపుకొని మాడిపోకుండా కలుపుకోండి. చూస్తూ చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న ఉడికించుకుంటే మనం అనుకున్న Egg curry అనేది రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, ఎవరమైనా చాలా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది.
సో మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.